Hello.
Hello,
Good morning sir.
good morning అమ్మా. నేను అదే నీకన్నా తెలుసో తెలీదో ఎవరో వచ్చి నాకు నాతో మాట్లాడుతూ ఉంటే ఈ విషయం నేను అందుకనే లిఫ్ట్ చేయను.
ఓకే సార్, చెప్పండి సార్.
హలో.
సార్ చెప్పండి సార్.
ఆ, అదే ఈ నాకు వచ్చి అంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు చెప్తున్నారు ఎవరో ఒక, మీకు ఐడియా ఉందో లేదో, ఒక సమ్ జనసేనలో మొత్తం ఇవి అవి హార్డ్ డిస్క్ ఏదో మా- నేను నవ్వుతా వింటా.
ఏమని సార్?
నేను అదే అనుకుంటున్నా మనసులో, విని సర్లే మాట్లాడదాం పోని, ఇది కనీసం ఆయనకైనా తెలుసా ఆమెకన్నా తెలుసా అని మీరు చెప్పేటి ఏదేదో చెప్తున్నారు అవన్నీ. మీ- నేను మనసులో అనుకుని మీకన్నా తెలుసా అని. వాడికి నిజం తెలిసి ఉండాలంటే నేను మాట్లాడినానని తెలిసి ఉండాలి కదా, అప్పుడు నేను వాడిని యాక్సెప్ట్ చేస్తా అంతే కదా.
ఏం నిజం సార్? అసలు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లా. అవతల వాళ్ళు వచ్చి ఏం మాట్లాడారని.
వాళ్ళు ఎవరో ఒకరు వచ్చినారులేమ్మా, Regular information mongers.
ఓకే. Okay.
నాకు ఇటు జరుగుతుందంట అటు జరుగుతుందంట, ఆమె ఆ, జగన్ ని కలిసిందంట, చంద్రబాబు నాయుడిని కలిసిందంట, ఆ ఇంకా ఏంది సాక్షి విజయవాడ బ్యూరోకు కలుస్తుందంట, తర్వాత ఆ, ఇవన్నీ ఎందుకు అది ఇది అని ఏదేదో చెప్పుకొచ్చా వాళ్ళు.
వాళ్ళు ఏమన్నా నా కోసమే వెయిట్ చేస్తారా ఏంటి సార్?
నేను నేను అదే అన్నా, నేను నేనేమనుకున్నానంటే ఈ విషయం ఇంతకు ఆమెకన్నా తెలుసా అని అడిగి గమ్మున అనుకున్నాను.
ఓకే.
అంటే వీడికి నిజంగా అన్ని గాలి కబుర్లు టీ అంగడి కబుర్లు కాకపోతే వాడికి నిజంగా అంత ఇంత ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మాట్లాడినారంట కదా అని ఉంటే నేను మాట్లాడి ఉండేవాడినేమో.
సార్. ఓకే.
నేను అందుకని గమ్మున ఉన్నా. ఇంకా ఓకే let me stop, నేను రెడీ అవుతున్నా, ఆయన ఇన్ఛార్జ్ రమ్మన్నాడు లెవెన్ థర్టీకి. నేను పొద్దున్న నుంచి ఎన్నో ఎ- ఎక్కడున్నారమ్మా?
ఓకే.
ఇంట్లో ఉన్నారా బయట ఉన్నారా?
ఇంట్లోనే ఉన్నాను సార్.
ఏమి ఆలోచించారు? ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది అనుకుంటా, ఇంకొక అరగంట.
నేనేం ఆలోచించలేదు సార్ అసలు.
ఆ, అదే నేను
నాకే డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది.
అఫ్ కోర్స్ నేను నేనేం కాదని చెప్పినాను కదమ్మా, టేక్ your own time అమ్మా. నువ్వు బట్ నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా నాతో షేర్ చేసుకోవచ్చు, నేనేం దాన్ని ఏం కాదన్ను. నేను అని నే- నేను కూడా మనం మాట్లాడింది కూడా నేనైతే ఎవరితో పంచుకోలే, వాళ్ళకు కూడా చెప్పినాను అట్లే, ఇది మన మధ్య ఉంచండి దయచేసి, మనం చేసే ఒక ప్రయత్నం అంతే. అంతేగాని దాన్ని మళ్ళా మనం మేము చేసినాము వాళ్ళు చేసినారు ఇవన్నీ పనికిరాదు ఆడపిల్లల విషయం అని చెప్పిన వాళ్ళ అంత జెంటిల్మెన్లు అయితేనే నేను పిలుస్తాలే, లేకుంటే
ఓకే.
ఆ, గంగన్న కూడా పెద్దోడే పాపం మంచోడు, ఆడబిడ్డలు ఉన్నారు, ఏదో ఒకటి చేస్తాం.
అది ఇంకా నేనే నేను మీ నిజంగా సార్ మాట్లాడినాడు, ఇన్ని జరిగింది కదా, నాకు ఆయన చేయొచ్చు కదా అనుకుంటారని నేను చేసిన అంతే. అంటే నీ నీ టైం ఉంది కదా అమ్మ, twenty four hours take your అమ్మా.
అదేం లేదు sir. నేనే అతను మాట్లాడడం అంటే నాకు నేను తీసుకోలేకపోతున్నాను కొంచెం.
అంటే డెఫినెట్లీ మా దాంట్లో దాంట్లో దీంట్లో నేనైతే లేదు, నీకేం చెప్పినాను, నేను బై ఫోన్ అయినా నేను మాట్లాడిస్తానమ్మా
ఇంకెందుకు సార్, అవసరం లేదు
ఉమ్, అని చెప్పిన. అవి అది రీషెడ్యూల్ కాదమ్మా, అది నా నాకున్న నాలెడ్జ్ లో. లేదంటే నేనే నాకు ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని.
సార్.
తాతంశెట్టి నాగేంద్రరావుకు రూపానికి మీరు కలిసి ఉంటే ఏమన్నా మాకు ఇబ్బంది ఏమి? మాకేం లేదు కదా. ఇప్పుడు కలిసి ఉండాల్సిన వాడు వాడు, నువ్వు, మీరు ఒక అండర్స్టాండింగ్కి వస్తే
మరి ఎక్కడ వస్తుంది సార్ ప్రాబ్లము?
అది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం ఎక్కువ అయిండదమ్మా, వాడిని సెంటిమెంటల్ గాను ఎట్లో అయిపోయి ఉండదు. మీ నాన్న చచ్చిపోతా మీ నాన్న చచ్చిపోతాడులే, ఆ ది- ది- దివసం వరకు అటుండు, ఇట్లా ఇట్లా వచ్చేవాడు.
ఇప్పుడు ఈ
వాడు కూడా మెల్ట్ అవుతాడు కదా, ఏదో కొంచెం ఫీల్ అయ్యి బాగా బర్న్ అవుతున్నాడు. ఒకరు అట్లా టచ్ చేస్తే ఇక క- కర్రీలు పెట్టుకుంటాడు. ఏం మాట్లాడతాం మనం? అది అది ఆన్సర్ కాదు కదా. అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటే ఏమొస్తుంది అంటే నేను ఇంకా మరి నిన్న ఒక సందర్భంలో కూడా నేను మాట్లాడాల్సింది వచ్చింది. మీ నీ కన్నీళ్ళు ఓకే, ఆ బాబు కన్నీళ్ళు ఎవరు ఆన్సర్ చేయాలి, మనమే కదా అని చెప్పి కూడా మాట్లాడినాము. నేను అందుకే అత్యంత సహృద్భావ వాతావరణంలో చెప్పింది, అమ్మ ఇది బయట వాళ్ళకి ఆట వస్తువుగా ఉండదు కానీ మనకు పెయిన్ఫుల్ గా ఉండదు అంతేను. బయట వాళ్ళకు వినోదం లాగా ఉంది, ఆ, ఈ రోజు ఏంది రేపేంది అని ఉండదు. దాన్ని మీ let me stop, దీన్ని దీన్ని ఆపేద్దాం, ఫుల్ స్టాప్ పెడదాం దీనికి అని చెప్పి నేను నేను స్ట్- నేను తీసుకున్న స్టెప్ అది. అది నేను నేనైతే నేనే మాట్లాడతాను, నేనే పిలుస్తాను అని నాకు ఈవెన్ ఇన్ఛార్జ్ వాళ్ళు కూడా చెప్పినారు. ఎందుకన్నా ఆ ఎక్కడ అంటే లేదు లేదు నేను అట్లా నేను ఒకసారి దిగితే మన ఇంటికే పిలుస్తాను సార్, నేను అసలు మాట్లాడాలా, ఆమె ఎవరో నాకు తెలియదు, నేను కనీసం చూడలా, ఒకటి రెండు సార్లు కూర్చుంటే కదా తెలిసేది అని నేను చెప్పాను. నేను అందుకే మీరు మాట్లాడలేదు అంటారేమో అని నేను కూడా రామ్మా కూర్చోమ్మా మాట్లాడమా అని చెప్పినా. నేను ఫ్రీగా మన ఇంట్లో లాగా అం- ఇంకా దానికి ఎ- ఎవరో ఒకరు వింటే కదా ఆ పెయిన్, ఎంతసేపు వన్ సైడ్ వింటే అర్థం కాదు కదా. అది జరిగింది.
అసలు వాళ్ళు ఎందుకు మాట్లాడుకోవాలనుకోలేదు, శ్రీధర్ ఎందుకు మాట్లాడడం మానేశాడో ఇవన్నీ నాకు అసలు ఏం ఎక్కట్లేదు సార్.
నేను ఉమ్.
ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకేమీ తెలీదు, అసలు చెప్పేవాళ్ళు కూడా లేరు.
ఆ, వాళ్ళు వాళ్ళు ఎంతసేపు
ఇంకా అలా సైలెంట్గా కూర్చుంటే.
తప్- ప్రా- తప్పుపోయి కూడా మీ గురించి మాట్లాడడంలో వాళ్ళు ఎంతసేపు శ్రీధర్నే నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు. అరే మేము అది వాడు తీ- అది కూడా ఒక పెయిన్ అనుకుంటా వాడికి. అంటే ఇంత ఇంత స్టేటస్ నీకు కల్పిస్తే నువ్వు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినావురా అని అ- అనే అనే జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఒకటి, నన్ను వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు రూపానంద రెడ్డి వాళ్ళు?
ఉమ్.
ఇప్పుడు నేను నేను కూడా శ్రీ శ్రీధర్ ఎంత లాయల్గా, ఎంత అణిగిమణిగి రూపానంద రెడ్డి వాళ్ళ దగ్గర ఉంటారో, శ్రీధర్కి నేను తోడు కాబట్టి నేను వాళ్ళకి అంతే సపోర్ట్ఫుల్గా ఉంటాను కదా.
రూపానంద రెడ్డి వాళ్ళు ఎందుకు అఫ్ కోర్స్ నేనేమంటున్నానంటే వాళ్ళు వ్యతిరేకించినారని నువ్వు ఎందుకు తప్పుగా అనుకుంటున్నావమ్మా?
ఎందుకంటే వాళ్ళు మినిమం డిస్కస్ చేయడానికి కనీసం నాకు ఫో కాల్స్ ఎత్తడానికి, ఒకప్పుడు ఒక పెద్ద మనిషి నీకు ఒక వారంలో న్యాయం చేస్తాను అన్న పెద్ద మనిషి
అది వాళ్ళు అది వాళ్ళ అట్ట కదమ్మా, అది వాళ్ళ అది అది వాళ్ళ రైట్ కదా, అది వాళ్ళ హక్కు కదా. నేను వద్దనుకోవడం అనేది ఎందుకులే.
అలాంటప్పుడు చెప్పుండకూడదు. ఇలాంటి సో కాల్డ్ హామీస్ ఇవ్వ ఇవ్వాల్సి ఉండేది కాదు నాకు.
వా- ఓ- అది తలకాయ నొప్పి వద్దు అనుకున్నారు. నే నే- మనం అట్ట ఇప్పుడు నేను నా నేను ఎందుకు స్టెప్ తీసుకున్నానంటే నాకు నా స్వార్థం నాకు ఉంటది. ఇదేదో పార్టీ ఇవన్నీ ఉన్నాయి ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడదామని నేను స్టెప్ తీసుకున్నా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఆ స్థాయిలో ప్రెషరు, ఆ స్థాయిలో ఆ, నాకు తెలిసి ఉండుండొచ్చు గవర్నమెంట్ నుంచి. వాళ్ళు ఇది- అది ఏదో పడుతున్నారు, పడేటప్పుడు వీడిని ఒక మాట అంటారు.
ప్రెషర్ ఖచ్చితంగా ఉంటే ప్రెషర్ ఖచ్చితంగా ఉంటే అసలు ఈ అమ్మాయి ఏమనుకుంటుంది అనేసి ఒక స్టెప్ ముందుకేసైనా సరే, ఓకే రూపానంద రెడ్డి అంతటా ఆయన కాకపోయినా కూడా వికాస్ అన్నతో కానీ, విశాల్ అన్నతో కానీ, లేకపోతే ఆడవాళ్ళం కాబట్టి వరలక్ష్మి మేడంతో కానీ మాట్లాడిచ్చుండేవాళ్ళు.
ఏయ్,
They didn't even try to contact me, even I try to contact them.
ఆ,
అసలు వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వలేదు. అసలు నేనేమనుకోవాలి?
అంటే వాళ్ళు ఆ, వాళ్ళు ఏదో కూర్చోబెట్టి
ఒకప్పుడు నరసింహారెడ్డి అనే అతనితో తెగ ఫోన్లు రోజుకి పది పదకొండు సార్లు ఫోన్లు చేయించేవాళ్ళు. అప్పుడు ఏం మారింది, ఇప్పుడు ఏం మారిందో నాకు అర్థం కావట్లేదు సార్.
ఉమ్, ఉమ్, నేను వాళ్ళు ఇది బ్యాడ్ గా ప్రాపగాండ అవడం కంటే వాళ్ళని కలపడమే బెటర్లే వాడికి ఇష్టమైతే అని వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుకోండి, ఎందుకు ఇంకా ఆ పాపకు కూడా ఒక జీవితం ఇచ్చినట్టు అవుతాడు అని వాళ్ళు ఆలోచించింది అయితే కరెక్ట్, దాంట్లో తప్పలేదు.
Then
అంటే ఇనిషియల్ డేస్ లో
అవును సార్.
ఆ- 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 ఆ మూమెంట్ లోనే స్టెప్ వేసినారు. అక్కడ మీ తల్లిదండ్రులు తొడుకోరా అంటే తొడుకోరాకుండా లాక్ చేసింది మనోడే, అది వాళ్ళ తప్పు కాదు కదా. ఈ విధంగా అనుకుంటున్నారు, మీకు ఇష్టమైతే ఇంకెందుకు మాకు చెడ్డ పేరు లేకుండా కలిసి చేసేయండి అనే ఉద్దేశంతో ఆమె ట్రై చేసిన మాట వాస్తవము.
అవును సార్.
దాంట్లో మనోడు లాగ్ అయినాడు కదా,
ఎందుకు?
అది వా- అది వా- వాడి నిర్ణయం కదమ్మా. మనసులో ఏ పెట్టుకొని చేసినాడో ఏమో తెలియదు కదమ్మా, మనోడి నిర్ణయం కదా.
అంటే ఇప్పుడు అతను వద్దంటే నేను మోసపోయినట్టే కదా అతని చేతిలో.
అది జడ్జిమెంట్ నేను మీకే వదిలేస్తాను, నాకంటే మీరే బాగా జడ్జ్ చేయగలరు.
అంతే కదా! అంతే కదా సార్. ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పి ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇంత చేసి ఇప్పుడు లాస్ట్‌కి ఇదేంటి మా ఇంటికొచ్చినప్పుడు ఏదైనా షేర్ చేసుకుంటున్నప్పుడు whatever it may be ఆళ్ళ అమ్మా నాన్న గుర్తుకు రాలేదు.
ఉమ్. ఉమ్.
When it comes to ఆహ్, marriage sort of things.
అంటే వాళ్ళు వాడిని లొంగ తీసుకోవడానికి వాళ్ళు కూడా బంధువులంతా కూర్చొని రకరకాల ఆ సెంటిమెంట్లతోనూ రకరకాల వాటిలతోనూ వాడి మీద ప్రయోగించి ఉండొచ్చు కదా మా వాళ్ళు.
ఓకే సార్. అదే విషయంతో నేను సూసైడ్ చేసేసుకుంటే?
నేను చెప్తున్నా
అప్పుడు?
ఇంకా అవన్నీ మార్గం. నేను నిన్న అన్న వాడన్నాడు, బెదిరించినాడు, ఎందుకన్నా ఇంతమందిని బాధ పెట్టేది?
ఆహా! We do we do have the option కదా! ఇప్పుడు వాళ్ళ ఫాదర్ సెరిమోనీ అది ఇది అనేసి మాట్లాడుతున్నారు కదా!
అది
ఇప్పుడు నేను కూడా సేమ్ మాట్లాడితే? What he will do?
వాడేమంటున్నాడు, ఇంతమందిని బాధ పెట్టడం ఎందుకు అనే లోలో మాట్లాడినప్పుడు మీకు
ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి ఇలాగే అంటాడు. ఫస్ట్ నుంచి ఇదే అన్నాడు. నాకు ఆ మాటలన్నీ అలవాటే.
ఆ
చచ్చిపోయేంత ధైర్యం అయితే లేదు శ్రీధర్‌కి. బయట కనీసం బయటికెళ్ళిపోయే బయటికెళ్ళిపోయే ధైర్యం కూడా లేదు.
ఎవరైనా ఎందుకు తెచ్చుకోవాలమ్మా? ఆ why should you ఇప్పుడు నీకు నాకు అర్థం కాల, నువ్వు నేను చేసుకుంటే అంటే నువ్వు చేసుకుంటే ఏమవుతుందమ్మా? ఏమీ కాదు. ఆ అమ్మాయి ఇది జరిగింది, చనిపోయింది అంటారు, ఆడు దిక్కులేనోడు అయిపోతాడు పిల్లోడు. ప్రపంచం అట్టే ఉంటది, నవ్వే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, మాట్లాడుకునే వాళ్ళు.
నేను చేసుకుంటాను అని నేను చేసుకుంటాను అని చెప్పలేదు సార్. వాళ్ళు నా ఫాదర్ ఇలా ఉంటే నాకు కూడా ఇదొక ఆప్షన్ ఉంది. నాకు కూడా ఇది ఒక ఆప్షన్ ఉంది అనేసి నేను అంటున్నాననమాట.
చిచి ఎందుకమ్మా అంటే అవన్నీ don't think otherwise.
నేను చేసుకోను. నా కొడుకు గురించి నేను చాలా రెస్పాన్సిబుల్‌గానే ఉంటాను.
ఆ అది నేను అనేది. మనకి ఏం బట్టి అసలు ఏందమ్మా ప్రాణం తీసుకోవడం ఏంది చదువుకున్న వాళ్ళు, అది నథింగ్. అది అస్సలు అట్లా ఆలోచించకూడదు. అంటే నీకు నీకు రైట్ లేదు, నీకు ఒక తల్లి పాత్ర ఉంది వాడి మీద, అది పోషించకుండా నువ్వు పోతాను అంటే నువ్వు సమాజ నువ్వు సమాజానికి ఇంకొకరికో భయపడి నీ పాత్ర పోషించనట్లే. అది అన్నిటికంటే అది ఇంపార్టెంట్ కదా. ఇంకా అది నాకు నేనే నేను నాకు ఎప్పుడు కమ్యూనికేట్ కాని వాడిని నేనే స్టెప్ తీసుకొని ఎందుకైనానంటే నాకు నిజం తెలుస్తుంది,
సార్.
ఇది ప్రొలాంగ్ కాదు కాబట్టి మనం నిజం చెప్పేవాళ్ళు లేరు ఆ పాపకు. ఆ పాపకు దూరంగా జరుగుతున్నారే కానీ అమ్మ ఇది జరగదు, నువ్వు నువ్వు ఇంకా ఎక్కువ మోసపోయేదానికంటే స్టెబాన్ గా తయారై దానికి ఏం చేయాలో ఎట్లా ఏందో ఒకటి మాట్లాడు, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ జరగదు. నాకున్న సర్కమ్స్టెన్స్ లో నాకున్నటువంటి ఇదిని బట్టి ఇంకా అసలు మార్గమే లేదు. ఆడి నీకు ఎన్ని ప్రామిసులైనా చేయని, అది నాకు నాకు అర్థమయ్యే నేను మిమ్మల్ని కమ్యూనికేట్ అయినా. తెలుసుకో, ఆ పాపకు తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఎందుకంటే ఇంత స్థాయిలో ఈ విధంగా జరుగుతా ఉంది. అటువంటప్పుడు అది ఆ పాపకు కూడా చెప్పి వాళ్ళు ఇద్దరు కలిసి నిర్ణయాలే బెటర్. అందుకే నేను అంతసేపు చెప్పిందమ్మా, మూవ్ ఆన్ అయితే జరగదు, ఇంకా what is next నువ్వు ఆలోచించు తల్లి అని చెప్పి చెప్పింది అదమ్మా.